జ్యోతిమయూడా ప్రాణప్రియుడీమీ మళ్ళు నిజే జ్యోతిమయూడా ప్రాణప్రీయుడీ మహిళ చూత ప్రభుణ మంత్రి వ్యవసాయ నన్ను నీ తోటలో నాటుకున్నా నన్ను నీ తోటలో నాటుకున్న నా వ్యవసాయదారుడవు నీవే అని నన్ను కలింప చేసి నీవే అని అతిశయమ కలిగి ఆ దేవా నీలోనే ఫలించాలని ఫలింప చేసే దేవత అతిశయమ కలిగి నీ దగ్గరికి వచ్చానయ్యా నీ ఎందుకు అతిశయమ కలిగిన వారిని ఎవరిని కూడా సిగ్గుపడనీ ఈ రాత్రి ఆరాధిస్తున్న నీ పిల్లలమైన మమ్ములను అతిశయమ కలిగి ఆరాధిస్తూ చూస్తున్న మమ్మలను సిగ్గుపడనీయతో సిగ్గుబడనీయతో నా మికు మరియా పరలోకపు తండ్రి నా మికు మరి నీకిష్టమైనా పాత్ర నలు విసిరేయక చారావా నీకిష్టమైన సి జోతియనా ప్రాణప్రియు స్మీమాలు గే జ్యోతిర్మయూడా ప్రాణప్రియు స్మీమాలు గే every day

అదిగో అదిగో నేను సృష్టించిన వాడు నిన్ను చేసిన మన మరి నిన్ను మన కోటలు నాటినా వ్యవసాయ నాడు మన పెద్ద సంచరిస్తున్నాడు మన పెద్ద సంచరిస్తున్నాడు You

ప్రార్థన చేసుకోండి మన మధున్న దయ విజనడు దాని నన్ను ప్రార్థనలు నడిపిస్తాడు స్తోత్రం స్తోత్రం మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన మా తండ్రి కృపా సత్య శ్రేష్టమైన పాదములకు నాయనా ఇక్కడ ఉండి ప్రభా ఈ ప్రాంతాన్ని దీవెన వందనాలు అయా మా ముందు మూడు దినాలు గడిచిపోయి ఈ నాలుగో దినమంది నీ దాసులను నిలబెట్టుకుంటున్నందుకుందనాలు దీవినకరంగా ఆశీర్వదకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము అయా ఇదిగో నాయన నీ దాసులు అయా రాయపన్నుకు ఇచ్చినటువంటి బాలాన్ని బట్టి వందనాలు ఈ ప్రాంత వాసులకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి వందనాలు మా స్థుతి ఆరాధన మీరు ఉండి నడిపించినందుకై వందనాలు చెల్లిస్తున్నాము అయా స్థుతి నైవేద్యములను ప్రభా నీకు సమర్పిస్తుండగా మీరు మాత్రమే మహిమ పొంది మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వాదించమని నీ నామానికి ఘనత సాతానికి సిగ్గును కలిగించి అయా ఈ ప్రాంత వాసులకు ఆశీర్వాదము అనుగ్రహించమని నామ చెల్లినట్లు ఎక్కడున్న బిడలను దీవించమని ఇంకా రాబోతున్న వారిని మార్గ వారిని సకాలములో నడిపించండి నీ దాసులు నిలబడి మాట్లాడుచుండగా రహస్యమైనటువంటి మర్మమైనటువంటి మాటలను విని గ్రహించుకొని తెలుసుకొని ఆశీర్వాదకరంగా ఉండేటకు మీరే కృప చూపించమని మా రక్షకుడైన ప్రభు నామములు అడుగుచున్నాము పరమ తండ్రి ఆమె ఈ రాత్రి దేవుడు మన మధ్య ఉన్నాడు అని నమ్మిన వాళ్ళు దేవుని కార్యాలు మేము చూడగలిగే ఉన్నవాళ్ళు దగ్గరగా నోటితో స్థుతిస్తూ చేతులతో చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమద్దాం నిజముగా దేవుడు ఈ స్థుతి ఆరాధనలో ఆయన నీ మధ్య సంచరిస్తున్నాడని నమ్మితే బిగ్గరగా మరొకసారి దగ్గరగా నోటితో స్తోత్రాలు చెబుతూ చేతులతో చప్పట్లు కొడుతూ ప్రభువుని గనపరుద్దాం మళ్ళె లోయ పల్లెలు ఈ నా యేసుకే చెల్లును గాక ఆమె ప్రియులారా సమకూర్చబడిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు అమ్మంలో వందనాలు చెల్లిస్తున్నాను ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలే రెండు మాటలు చెప్పి సమయాన్ని దైవజనులకు అప్పగిస్తాను ఎందుకంటే దేవుడు దైవజనులకు మరి అట్లా నడిపింపించాడు దైవజనులు కోరుకున్న రీతిగా నాకు పది నిమిషాలు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను అది దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణని మరి ఇక తప్పదు మీరు అనుకోవచ్చు నీ మసీ ముఖం చూడటానికి మేము రాలేదు మేమందరం కూడా మండి బాబాను చూసి వచ్చామని మీరు అంటారు అలాగ వచ్చిన వాళ్ళందరూ కూడా గట్టిగా స్తోత్రం చెప్తాం ఆహా పర్వాలేదు అయితే లైన్లోనే ఉన్నారు మరి లైన్లో ఉన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి మరి లే గుర్తుపెట్టుకోండి ఎవరు నిలబడి మాట్లాడినా మాట్లాడించువాడు ఆయన అల్లెలుయా పసిపిల్లవాడిని పసిపిల్లవాడిని నోట కూడా మాట ఉంచి దేవుడు మాట్లాడతాడు అవునా చెప్పండి అవునా కదా పసిపిల్లల నోట కూడా దేవుడు ఉండి మాట్లాడతాడు కాబట్టి మాట్లాడే వ్యక్తి వంక మనం చూడకూడదు కానీ ఆ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దేవుని వైపు మనం చూడాలి ప్రజల కాబట్టి చిన్న వాక్యం మనం మీకు పాంప్లెట్లు అందరి దగ్గర ఉన్నాయా ఆ పాంప్లెట్లు పైన ఒక మాట రాశాం నీ దుఃఖ దీనములు సమాప్తం లేదు వచ్చిదా నిజమా ఉన్న పాంప్లెట్లు ఉన్నవాళ్ళు చూపించండి తెచ్చిన వాళ్ళు లేవు అందరూ ఎటుకాల పడేసి వచ్చారు కొన్ని బైబిల్ తెచ్చిన వాళ్ళు చూపించండి బైబుల్ తెచ్చిన బైబిల్ బైబుల్ తెచ్చిన పాపం పురుషులకు ఎవరికి బైబుల్ లేదు అతను మనకు సమాజం అంట పెద్ద తెచ్చిన వాళ్ళు మరొకసారి పెద్ద చేతులు పైకి ఎత్తు తెచ్చిన వాళ్ళందరూ బైబుల్ తెచ్చిన వాళ్ళందరూ లే ఇంకా బైబుల్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ అందరి చేతిలో బైబుల్ ఉండును కాక ఆ మెయిన్ రేపు చిత్తం మీ అందరికి బైబుల్ కూడా తీసుకొని వస్తాం ఊరికనే కాదు డబ్బులకే అది తక్కువ రేటుకి తీసుకొని వస్తాం రైట్ అక్కడ రాయిబడుతుంది యశయా గ్రంథము అరవయో అధ్యాయం ఇరవయో వచనము రాయిబడుతుంది దయచేసి ఒకరు చదవండి నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును టైజలాడ్ నీ దుఃఖ దినములు సమాప్తముగును నీ దుఃఖ దినములు ఇప్పటి వరకు నీవు అనేకమైన వేదనలో దుఃఖాలలో సమస్యలలో అనేకమైన పోరాటాలలో నలిగిపోయి ఉండొచ్చు భౌతికంగా నువ్వు అనేకమైన పోరాటాలలో సమస్యలు నలిగిపోయి ఉండొచ్చు ఆత్మీయ స్థితిలో కూడా నీకు దుఃఖం అనేది కలుగుతూ ఉంది ఆత్మీయ స్థితిలో నీకు కలుగుతున్న దుఃఖం ఏంటో తెలుసా గత మూడు రోజులుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు నరకం అనేది పాపం వల్ల వచ్చింది పాపము లేని మనిషి ఎవడో లేడో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా పాపంలోనే పుట్టినవాడు పుట్టిన వ్యక్తి పుట్టిన ప్రతి వ్యక్తికి జన్మ పాపం అనేది సంక్రమిస్తూనే వచ్చింది ఈ పాపం వల్ల వచ్చు జీతము నరకము నువ్వు ఎన్నాళ్ళు బ్రతికినా నువ్వు ఎన్నాళ్ళు జీవించినా నీవు రక్షణ పొందుకొనకపోతే పాపం వల్ల వచ్చి జీతము నరకము ఆ నరకము నుండి తప్పించిన వాడు నజురయుడైన యేసు ఆ నరకములో అగ్ని ఆరదు పురుగు చావదు అక్కడ ఏముంటాయి ఏడుపును పళ్ళు కొరుగుతూ ఉన్నాయి ఏడుపు అంటే ఏంటి అది కూడా తెలియదు వీడేదో పద్నాలుగులు ఏడుతున్నాడు ఏమో దుఃఖపడుతున్నాడు పాస్ట్ గారు సరేనమ్మా వెళ్ళి ఓదార్థం అని దుఃఖపడుతున్నాడు ఆ దుఃఖం ఎందుకు వస్తుంది ఆ బాధ ఎందుకు వస్తుంది చేసిన పాపములు బట్టి నీ పాపము నిన్ను నీడలాగా వెంటాడుతుంది నీ పాపము నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది నీ పాపము శాపముగా మారి నీ ఇంటిలో మొత్తాన్ని ఏడుతుంది అందుకే ఈ సువార్త సభల ద్వారా ఈ ప్రాంత ప్రజల దుఃఖ దినములు నా దేవుడు తొలగింప చేస్తాడని ఐదు రోజులు సభలు ఏర్పాటు చేశాం అలెలుయా అలెలుయా ఈ నాలుగో రోజు సభ జరుగుతుంది ఈ ప్రాంగణంలో మూడు రోజులు నుంచి మాటలు విన్నా మీరు ముగిస్తున్న అన్నా ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే ఎంతకాలం నువ్వు దుఃఖ దినములో ఉంటావు నువ్వు ఎంతకాలం బాధలో ఉంటావు ఎంతకాలం నలిగిపోతూ ఉంటావు ప్రభువు త్వరగా వస్తున్నాడు ఆయన త్వరగా రాబోతున్నాడు ఆయన మనకు దుఃఖ దినాలు తొలగించి ఆనందకరమైనటువంటి కీర్తనలుగా సార్ యశా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయంలో పదో వచనంలో రాయబడుతుంది యశా గ్రంథము వచ్చేదరు వారి తలల మీద నిత్య ఆనందము ఉండును వారు ఆనందము గలవారే ఆనంద సంతోషము గలవారే వచ్చేదరు దుఃఖమును నిట్టు నిట్టూర్పును ఎగిరిపోవును నా దేవుడు ఈ స్థలములో వచ్చిన మీరందరూ దేవుని వేడుకొని రక్షణ పొందుకుంటే నీకున్న దుఃఖము నిట్టూర్పు నా దేవుడు చేయును చేయునుగాక ఆమె నువ్వు నమ్ము ఏ ఆశతో ఈ ప్రాంగణంలోకి అడుగు పెట్టావో ఏ ఆశతో ఈ ప్రాంగణంలోనికి అడుగు పెట్టావో నా దేవుడు నీ దుఃఖమును తొలగించాలంటే ఈ రాత్రి నీవు నా దేవునికి నీ హృదయాన్ని అప్పగించాలి అల్లెలుయా నీ హృదయాన్ని ఏ అప్పగిస్తే నీ దుఃఖ దినములన్నీ కూడా ఏసు నామములు సమాప్తమై నువ్వు సంతోషంగా తిరిగి వెళతావు రేపు సంతోషంగా అనేక మంది ఒక్కొక్కరు పది మందిని తీసుకురాగలుగుతారు అల్లెయ్యా కాబట్టి ఈ రాత్రి ప్రిలరా మనము ఆ యొక్క పాంప్లెట్లో వేసాం నీ దుఃఖ దినములు సమాప్తములు ఒక మాట చదివి ప్రార్థన చేద్దాం కీర్తన గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయంలో ఒకటి నుంచి మూడో వచ్చిన వరకు చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయం సియోనుకు తిరిగి వచ్చిన వారు యహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగని వారి వలె నుండి మన నోటి నిన్న నవ్వుండెనో మన నాలుక ఆనందగానముతో నిండి ఉండేను అప్పుడు యహోవా వీరు కొరకు గొప్ప కార్యాలు చేసినని అన్ని జనులు చెప్పుకొనసాగిరి అలెలుయ్యా అలెలుయ్యా నిజం నేను నమ్ముతున్నా ప్రతి ఏటా మీరు ఇక్కడ కలుసుకుంటున్నారో ప్రతి ఏటా ఇక్కడ కలుసుకుంటున్నటువంటి వారి కుటుంబాల్లో నా దేవుడు నిత్య ఆనందము ఉండునట్లుగా చేశాడో నమ్మితే నమ్మితే దగ్గరగా చెప్పడకొట్ట చాలా కుటుంబాలు చూశాను గత సంవత్సరం నమ్మూరు నుండి ఒక భార్యాభర్తలు వచ్చారు ఆ సంవత్సరంలో గత సంవత్సరంలో మరుపెట్టాం దేవా గర్భఫలము లేని చెల్లెళ్ళు అనేక మంది నువ్వు కనికరము చూపు వారు దుఃఖంలో వస్తున్నారో నువ్వు కృప చూపితే వారి గర్భాలు తెరవబడతాయి ప్రభు అని దేవుడు మొర ఆలకించి ఆ బ్రదర్ ఈరోజు రాలేదు నాకు మొన్న ఫోన్ చేసి చెప్పాడు ఏంటయ్యి అలాగ ఉన్నారంటే అన్న మాకు ప్రిన్సు ఇద్దరు కవలు పిల్లలు పుట్టారు అయితే పుట్టుకోలోనే ఒక బాబు చనిపోయాడన్న ఒక బాబు క్షేమంగా ఆరోగ్యం కలిగి ఉన్నాడు ఇది మేము అక్కడికి వచ్చిన తర్వాత సభల్లో పాల్గొన్న తర్వాత దేవుడు చేసిన కార్యమని తెలియపరిచాడు హలే ఇప్పుడు ఆ బాబుకు రెండు నెలలు దాటిపోయినాయి అంటే గత సంవత్సరంలో దేవుడు చేసిన మన ప్రార్థన ఆలకించాడు దుఃఖములో వచ్చిన వారి యొక్క ఆ బాధను ఆ దుఃఖాన్నంతా కూడా దేవుడు తొలగింప చేశాడు అదే రీతిగా ఈ రాత్రి కూడా నువ్వు నమ్ము నీ దుఃఖ దినములన్నీ కూడా నా దేవుడు తొలగింప చేసి నీకు నిత్యము ఆనందము కలుగు చేయును గాక నీకు ఆనందం కలుగుట చూసి అన్ని జనులు చెప్పుకుంటారు ఈ అమ్మాయి వ్యధా ప్రార్థన మందిరంలో జరుగుతున్న సభలకు వెళ్ళి ఆశీర్వదించబడింది నెమ్మది కలిగి ఉంది ఆనందం కలిగి ఉంది అమ్మాయి అమ్మాయి నేను కూడా ఆ మీటింగులకు వస్తానని మరుసటి ఏట నీతో పాటు అనేక మంది వచ్చే రీతిగా వారు ఎదుట నా దేవుడు ఈ రాత్రి ఇక్కడ కూడుకున్న బిడలందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించునుగాక ఆమె మూడో వచనం చదివితే యహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు మీ పక్కన వాళ్ళకి చెప్పండి యహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు మనము సంతోష భరితలమైతేమే నువ్వు నమ్ము నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక గొప్ప కార్యాలు జరిగించునుగాక ఇప్పుడే ఆయన గొప్ప కార్యాలు ప్రారంభించి ఉన్నాడో నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రారంభించి ఉన్నాడు దేవుని చిత్తమైతే రేపే నువ్వు చెబుతావు దేవా నీవే చెబుతా రేపొద్దున అయ్యగారు దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడని అలాగా నా దేవుడు ఈ రాత్రి కూడు ఉన్న బిడ్డలందరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించునుగాక ఆమె మరి ప్రార్థన చేసి ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిద్దాం చిన్న ప్రార్థన చేద్దాం మన మధ్య ఉన్నటువంటి దైవజనులు నాగేశ్వరరావునున్నాడు చిన్న ప్రార్థన చేసి ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తాం ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడు అయిన తండ్రి ప్రేమ కలిగిన మా దేవ జీవాధిపతి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా యొక్క నాయన సమయాన్ని మీరు ఎంతగానో ప్రభా జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదకరంగా చేయబోతున్నందుక స్తోత్రములు చెల్లిస్తున్నాం మీ దుఃఖ దినములు మా ప్రభా మరి తొలగిపోతాయని మా ప్రభా మీరు మాట్లాడుతూ వచ్చినందుక స్తోత్రాలు ఈ దాసుడు ఈ ప్రాంతంలో జరిగిస్తున్న పరిచయం అంతటి కొరకే మీ కొందనాలు ఎంతో భారంతో ప్రార్థనాపూర్వకంగా దేవా ఈ యొక్క మీటింగ్స్ అన్నింటిలో నాయన మీరు నాయన అతన్ని మీ దాసుని వాడుకుంటున్నందుకే స్తోత్రములు గత మూడు దినాలు ఎంతగానో బహుబలంగా మీ దాసును వాడుకున్నారు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ఈ దినం కూడా నాయన మీ దాసుని మనుభావాన్ని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకుని రెండంతల ఆత్మచేత నింపి మా ప్రభువా ఓ దేవా మాకు ఏ మాటలు అవసరమైనవో ఈ గ్రామానికి ఏం ఆశీర్వాదకరంగా మీరు ఇవ్వబోతున్నారు ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డకు ఆశీర్వాదకరమైనటువంటి మాటలు దాయిచ్చి రాత్రి కాల సమయంలో ఎంతో మంది హృదయాలు దేవా మీకు సమర్పించుకున్నారు దేవా ఈ దినము కూడా మీ గొప్ప కార్యాలు చేయండి మీ దాసిన రెండంతల ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నాం